ఎందుకంటే ఎంత ఎర్లీగా మనము ఆ సిమ్టమ్స్ గుర్తుపట్టగలిగి మనం డాక్టర్ కన్సల్ట్ అవుతే అంతే బెనిఫిట్ ఉంటుంది, ట్రీట్మెంట్ రెస్పాన్స్ కూడా అంత బాగుంటుంది. మనం ఎప్పుడైనా సరే స్టేజ్ వన్లో గిట్ట మనం పికప్ చేయగలిగితే యూజువల్గా మనకు survival almost ninety to ninety five percent అంటారు. మన ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే సిమ్టమ్స్ ఇగ్నోర్ చేసినప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకు నోట్లో చిగుళ్ళలో కానీ ఎప్పుడైనా అల్సర్స్ ఫామ్ అయినప్పుడు, అది యూజువల్గా స్ట్రెస్ వల్ల కూడా అల్సర్స్ ఫామ్ అవ్వచ్చు. అప్పుడప్పుడు మనకు బైట్ మార్క్స్, టీత్ బైట్ చేయడం వల్ల కూడా అట్లా అల్సర్స్ ఫామ్ అవ్వచ్చు. కానీ అదే అల్సర్స్ మనకు ఒక రెండు వారాలు మూడు వారాలు అవుతుంది, బ్లీడింగ్ స్టార్ట్ అయింది, లేదంటే దాని నుండి మనకు ఒక బ్యాడ్ స్మెల్ లాగా స్టార్ట్ అయింది, పళ్ళు లూజ్ అయ్యి ఊడిపోవడము, మౌత్ ఓపెనింగ్ అనేది తగ్గడము, ఇవన్నీ స్టార్ట్ అవుతున్నాయి అంటే డెఫినెట్లీ అది నార్మల్గా మనం ఇగ్నోర్ చేసే అల్సర్ కాదు. సో ఆ టైంలో డెఫినెట్లీ ఒక డాక్టర్ కన్సల్ట్ అయ్యి దానికి కావాల్సిన టెస్ట్ చేయించుకోవడం, అంటే బయాప్సీ చేసి కన్ఫర్మ్ చేసుకోవడం. సో అప్పుడే మనకు ఆ క్యాన్సర్ అనేది మనకు కన్ఫర్మ్ చేయగలం. సో ఎప్పుడైనా సరే సిమ్టమ్స్ ఇగ్నోర్ చేయకుండా ఎంత ఎర్లీగా నోటీస్ చేసి మనకు డాక్టర్ కన్సల్ట్ అయితే అంత మనకు ట్రీట్మెంట్ అనేది రెస్పాన్స్ కానీ బాగుంటుంది.
To promote uh, actions which can uh, address this epidemic cancer. Uh, as a gynec oncologist, నేను main mainly cervical.
Cancer can be cured అనేది మనకు అర్థమవుతుంది. డాక్టర్ నివేద్ గారు దానికి కావాల్సినటువంటి ధైర్యం ఇస్తూ, మెడిసిన్స్ ఇస్తూ, ఆయన వన్ వీక్ ఆయన అండర్ గ్రౌండ్లో ఉన్నట్లయితే మనకి అదే ఒక బలం. ఆయన బలమే మనకి ఈరోజు ఆ క్యాన్సర్ను పోట్లాడేటటువంటి ఒక గొప్ప అవగాహన మనకు వచ్చింది. ఆయన వల్ల ఆ ఏజ్కు మనము అంత చిన్న ఏజ్లో కూడా ఆయనకంత.
చేయగలిగారు.
కడుపులో ఇన్ఫెక్షన్ గ్రోత్ మధ్యాహ్నం వరకు. నా పేరు బొల్లం ప్రకాష్, మాది జగిత్యాల డిస్ట్రిక్ట్, మెట్పల్లి దగ్గర ఎల్ఎస్ఎం చెప్పే.
మీరు ఉండండి పక్కన.